హాయ్ అండి, నేను మీ రాగచెక్కిని. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఈజీగా ఆకుకూరలు తినని పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేటువంటి ఒక ఆకుకూరతో చేసేటువంటి పులావ్తో అయితే మీ ముందుకు వచ్చానండి. అది ఏం ఆకుకూర అంటే తోటకూర అండి. Thotakura aloo pulao అండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆకుకూరలు తిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి. మీరు కూడా ఒక్కసారి మీ ఇంట్లో ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. మీ పిల్లలు కూడా క్యారేజీలు ఖాళీగా తేకపోతే నాకు కమెంట్ చేయండి. ముందుగా అయితే అండి ఒక పెద్దది ఆలు అయితే తీసుకున్నానండి. రెండు మీడియం సైజు టమాటాలని, ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే తీసుకున్నానండి. ఒక కట్ట వరకు తోటకూరను తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని తర్వాత కోసి పెట్టుకున్నానండి. తర్వాత అయితే నేను చూపించిన గ్లాస్ తోటి ఒక గ్లాసు వరకు అయితే రైస్ తీసుకున్నాను. అవి బాస్మతి రైస్ కాదండి, నార్మల్ రైస్ తోటి చేస్తున్నాను నేను. చాలా బాగుంటుంది నార్మల్ రైస్ తోటి అయితే. తర్వాత ఒకటికి రెండు వాటర్ వేసేసి నానబెట్టేసుకొని ఉంచుకున్నానండి. తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి, అది సన్ఫ్లవర్ ఆయిల్. తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యినైతే యాడ్ చేసుకున్నానండి. దానిలోకి మసాలా దినుసులను అయితే యాడ్ చేసుకొని ఉల్లిపాయని పచ్చిమిరపకాయల తరుగునైతే వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఎర్రగా వచ్చే విధంగా అయితే వేయించుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ బ్రౌన్ కలర్కి వచ్చే విధంగా వేయించుకున్నాం అనుకోండి, పులావ్ చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఒక అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోండి దానిలోకి. అది కూడాను పచ్చివాసన పోయిన తర్వాత టమాటాలని బంగాళదుంపని కట్ చేసుకొని వేసుకోండి. బంగాళదుంప చెక్కు తీయాల్సిన అవసరం ఏమీ లేదండి, కొంచెం పెద్ద ముక్కలుగానే కోసుకొని వేసుకోండి, బాగుంటుంది. తర్వాత మనం కట్ చేసి పక్కన ఉంచుకున్నటువంటి తోటకూరను కూడా వేసేసుకొని దానిలోకైతే కొంచెం పసుపుని యాడ్ చేసుకుందాము. తర్వాత ఒక స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న రైస్కి సరిపోయే విధంగా అయితే సాల్ట్ని వేసుకున్నానండి. మీరు ఎంత రైస్ తీసుకుంటారో దాన్ని బట్టి సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. వీటన్నిటినీ కూడాను చక్కగా కలబడిపోయే విధంగా అయితే మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ప తోటకూరలో ఉన్నటువంటి పచ్చివాసన పోయే విధంగా అయితే మనము వేయించుకోవాలి. మూత పెట్టేసామనుకోండి పర్ఫెక్ట్గా అయితే మగ్గిపోతుంది ఆకుకూర. చూసారు కదండి, తోటకూర చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం శుభ్రంగా కలబెట్టేసుకొని దానిలోకి అయితే వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇంకొంచెం గరం మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోండి దానిలోకి అయితే మీరు, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. మరీ ఎక్కువగా అయితే యాడ్ చేసుకోవద్దు. నేను తీసుకున్న రైస్కి ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే వేసుకున్నానండి గరం మసాలా పొడిని. తర్వాత వాటర్ని వేసేసుకొని బాగా తెరిలేటప్పుడు అండి రైస్ని అయితే యాడ్ చేసేసుకోవాలండి.
నేనైతే ఒకటికి రెండు తీసుకున్నానండి వాటర్ని. సోనా మసూరి బియ్యం కాబట్టి కొంచెం వాటర్ పడతాయండి దీనికైతే. తర్వాత కొంచెం కొత్తిమీరనైతే యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది కొత్తిమీరని యాడ్ చేసుకోవడం వలన. దీనిలో బాగా కలపెట్టేసుకోవాలండి. తర్వాత మనం మూత పెట్టేసుకొని సిమ్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మగ్గిపోద్దండి ఈ పులావ్ అయితే. పొడి పొడులాడుతా బాగా వస్తుందండి నీట్గా. ఇది తోటకూరతో చేశారా పులావ్ని లేకపోతే కనుక ఎలా చేశారన్న డౌటు తినే వాళ్ళకైతే ఖచ్చితంగా వస్తుందండి. మీరు చెప్పేంత వాటికి కూడాను వాళ్ళకైతే అర్థం కాదండి ఇది తోటకూర పులావ్ అని. అంత టేస్టీగా అయితే ఉంటుందండి ఈ పులావు. మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ రెండుకి బాగుంటుందండి ఇదైతే. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. మనమైతే వాళ్ళు ఆకుకూరలు తినలేదు అన్న బాధ లేకుండా అయితే ఉంటుందండి మనకైతే. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర ఆలూ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా సర్వ్ చేసుకోవడమే దాన్ని. ప్లీజ్ నా వీడియో కనుక ప్లీజ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి.